నెల్లూరు సిటీ నియోజకవర్గ పరిధిలోని యాభై మూడు యాభై నాలుగు డివిజన్లకు సంబంధించి అష్రాఫ్ అలీ మసీద్ ఇబ్రాహీం మసీదులో ఇఫ్తార్ విందు కార్యక్రమం జరిగింది ఇఫ్తార్ విందుకు మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ నెల్లూరు పార్లమెంటు టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ తో కలిసి పాల్గొన్నారు ఆయా మసీదుల్లో వారు ప్రత్యేక ప్రార్థనలు చేశారు అని ముస్లిం సోదరులతో కలిసి ఇఫ్తార్ విందు చేశారు ఈ సందర్భంగా మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు రెండు పద్నాలుగు నుంచి రెండు పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వ హయాంలోనే తాను మంత్రిగా ఉన్న సమయంలో చేసిన అభివృద్ధిని ఆయన క్షుణ్ణంగా వివరించారు తాను ప్రత్యర్థుల ఛాలెంజ్లు డిబేట్లు అంటూ మాట్లాడడం సరికాదని అలాంటివి ఓ రోజు నవ్వుకోవడానికే పనికి వస్తాయన్నారు ఎన్నికల నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు వాలంటీర్లను నిలుపుదల చేయడం జరిగిందన్నారు ఇళ్లకు సచివాలయాల అధికారులు పెన్షన్లు పంపిణీ చేయాల్సి ఉందని తెలిపారు కావాలని చంద్రబాబుపై వైసీపీ వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు ఈ కార్యక్రమంలో నగర టీడీపీ అధ్యక్షులు మామిడాల మధు ముస్లిం మత పెద్దలు ముస్లిం మైనార్టీ నేతలు ముస్లిం సోదరులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ప్రజలు డిసైడ్ చేస్తారు ఇంకంతా ముప్పై తొమ్మిది రోజులు ఉంది ముప్పై తొమ్మిది రోజుల్లో ఏం చేసింది ఏం చెయ్యింది అనేది తెలిసి వాళ్ళే డిసైడ్ చేస్తారు దానికి ఛాలెంజ్లు మీసాలు తొడగొట్టాల్సిన అవసరం లేదు ప్రజలు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు ఎక్కడ బట్టినా అభివృద్ధి అభివృద్ధి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా జరిగిన అభివృద్ధిని గురించి డిస్కస్ చేస్తున్నారు పేదవాడైనా లేదా మిడిల్ క్లాస్ అయినా అబోవ్ మిడిల్ క్లాస్ అయినా కాబట్టి ఈ ఛాలెంజ్లు డిబేట్లు అంతా ఎందుకంటే ఒకరోజు నవ్వుకోవటానికి ఉంటుంది అంతేగాని ప్రజలకి ఏం సేవ చేయాలి ఇప్పుడు నేను చెప్పాను చక్కగా రెండు వేల ఇరవై నాలుగులో ఏం చేయాలనే విషయం నా విషయం చెప్పాను అదేంటంటే యువతని ముందుకు తీసుకుపోవాలా వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేయాలా ప్రతి పేదవాడికి ఇల్లు ఉండాలా నెల్లూరు సిటీలో నెల్లూరు నగరంలో ప్రతి పేదవాడికి ఉండాలా అటువంటి మాట్లాడితే నువ్వేం అని అడిగితే చెప్తే చేయటం అది రాజకీయంగా ఉండాల్సిందే అంతేగాని ఊరికి మేససాలం వెళ్ళేసి తొడలు కొడితే అది కరెక్ట్ కాదు మీరు ఎలక్షన్స్ వచ్చేసినాయి ఇంకా అవన్నీ పక్కన పెట్టి ఏం చేస్తారో చెప్పండి ఏం చేశారో మీరు చెప్పండి అంతేగాని ఐదు వేల రెండు వందల కోట్లు అసలు ఒకటే నెల్లూరులో ఎంట్రీఎన్ రోడ్లు లేదా వేసారా లేదా అండర్గ్రౌండ్ టైన్ మొత్తం కంప్లీట్ కంప్లీట్ చేశారా లేదా సంగం నుంచి వాటర్లు లైన్ లేదా పార్కులు ఎన్ని ఉన్నాయండి స్వతంత్రం వచ్చిన తర్వాత నెల్లూరు రెండు పార్కులు ఒకటి స్వతంత్ర రెండే పార్కులు ఈరోజు ఎన్ని పార్కులు ఉన్నాయి ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవన్నీ అన్నా క్యాంటీన్ సేడ్ ఎందుకు మూసేస్తారు ఎవరు చేశారు ఏసీ బస్ షెల్టర్స్ పెట్టించి అది ఒక్కడే చాలు నారాయణ సార్ చేసి దానికి ఎక్కడ కూడా ఇండియాలో ఏసీ బస్ షెల్టర్స్ లేవు నెల్లూరులోనే ఫస్ట్ పెట్టా ఇప్పుడు మళ్ళీ అన్ని చేయలు పెడుతున్నారు కానీ వాటికి అన్నిటి తాళాలు కాబట్టి డిబేట్ చేయాల్సిన అవసరం లేదు నేను చెప్తున్నాను ప్రజలే నిర్ణయిస్తారు ప్రజలే డిబేట్ చేసి నిర్ణయిస్తారు మాజీ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా చెప్పారు అధికారులు పెన్షన్స్ని వృద్ధుల ఇంటికి పోయే ఇవ్వాలి వృద్ధుల ఇంటికి పోయే ఇవ్వండి సచివాలయంలో కాదు మీరు సచివాలయంలో ఇవ్వాల్సిన అవసరం లేదు ఇన్ని నెలలు ఇంటి దగ్గరిచ్చి ఇప్పుడు ఇంటి దగ్గర ఇవ్వకుండా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారంటే మీరు రాజకీయానికి వాడుతున్నారు రాజకీయానికి వాడద్దు మీ రాజకీయం కోసం మీ రాజకీయం కోసం పేదల నిరుపేదలను ఇబ్బంది పెట్టద్దు వృద్ధులను ఇబ్బంది పెట్టొద్దని ఒకటికి పదిసార్లు చెప్తున్నారు ఆయన టీవీల ద్వారా చెప్పారు మెసేజ్ పంపించారు కాబట్టి అధికారులకు నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నా ఇంటికి పోయి వృద్ధులకు పెన్షన్ ఇవ్వండి సచివాలయానికి పిలిచి ఇదిగో తెలుగుదేశం ఇలా చేసింది అందుకే ఇస్తున్నామని మాత్రం చెప్పొద్దు అధికారులు ఇంటికి పోయటానికి ఎవ్వరికి అబ్జెక్షన్ లేదు ఇవ్వాలి తీరాలి ముస్లిం సోదరులందరికీ నా యొక్క శుభాకాంక్షలు అండి ఈరోజు యాభై మూడు యాభై నాలుగు డివిజన్లో ఇతరు ఇందుకు వాళ్ళకి పిలవటం జరిగింది ఈ రంజాన్ మాసంలో ముస్లిం సోదరులందరూ సూర్యాస్తమయం నుంచి సూర్య ఉదయం నుంచి సూర్యాస్తమయం దాకా వాళ్ళు ఉపవాసం ఉండి ఉపవాసం అయిన తర్వాత వారు ఇఫ్తారు ఇందుని చేయడం జరుగుతుంది దానికి ఈరోజు నన్ను ఆహ్వానించారు వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మీకు నెల్లూరులో యాక్చువల్గా ఈరోజు ముస్లిం సోదరులకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక కార్యక్రమాలు చేశాం బహుశా స్వతంత్రం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు వరకు ఎవరు చేయనని కార్యక్రమాలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది పేరియడ్లను చేయడం జరిగింది ఆ రోజు మేయర్గా అజీజ్ గారు ఉన్నారు అజీజ్ గారు ఒకటే చెప్పారు ఎక్కువ మంది ఉన్నవాళ్ళలో ఎక్కువ మంది పేదలు నిరుపేదలు ఉన్నారు వాళ్ళకి చదువుపరంగా డెవలప్ కావాలి ప్రత్యేకంగా మహిళలు తక్కువగా చదువుకుంటుంటారు వాళ్ళ ప్రత్యేకంగా మహిళలకంటూ ఒక జూనియర్ కళాశాల కావాలంటే అప్పటికప్పుడు యాక్చువల్గా సెక్రటరీకి చెప్పడం వెంటనే వాళ్ళు శాంక్షన్ చేయటం వెంటనే ప్రారంభించడం జరిగింది ఈరోజు చక్కగా ఆ మహిళా కళాశాలలో ఎంతోమంది విద్యార్థులు చక్కగా చదువుకుంటున్నారు అదేవిధంగా పేదలు నిరుపేదలు చేసుకోవడానికి ఒక మంచి ఫంక్షన్ హాల్ లేదు అని అంటే ఆ రోజు షాది మంజల్ ఎనిమిది కోట్ల రూపాయలు యాక్చువల్గా శాంక్షన్ చేయడం జరిగింది అక్కడికి పోతే అసలు ఎంతో ఆనందంగా ఉంటుంది నాకు ఎందుకంటే దాన్ని చూస్తే బ్రహ్మాండంగా ఆ డిజైన్ చేసింది మొత్తం అజీజ్ గారే ఆ రోజు మొత్తం డిజైన్ కానీ ఎవ్రీథింగ్ ఆయనకి వదిలే చేశాను చేశారు అయితే ఈరోజు దాంట్లో చేసుకోవాలంటే ఏదైనా ఫంక్షన్ అరవై వేల నుంచి డెబ్భై వేలు ఖర్చు అవుతుందంట ఎందుకు అవుతుందని మనం అడిగితే సార్ చైర్లు అంటారు వాటికంటారు అంటారు వీటికి అంటారు కలెక్ట్ చేస్తున్నారని దానికి ఏదైనా ఒక మార్గం చూపించమని మనం అడిగిపోతే ముస్లిం సోదరులు చెప్పారు దానికి చాలా సింపుల్ మార్గం ఉంది పెద్ద ఇబ్బంది లేదు ఎందుకంటే ఏదైతే ఈ యొక్క షామ్యాన్లు కావచ్చు లేదా చైర్లు కావచ్చు ఇటువంటి ఏదైతే బాడుకు తెచ్చుకుంటున్నారో అవి డోనర్స్ దగ్గర తీసిస్తాం తీసిప్పుడు దానికి అడిషనల్గా ఖర్చు పెట్టబడలే ఆటోమేటిక్గా ఖర్చు తగ్గుతుంది అదేవిధంగా బారాషాహి దర్గా గురించి నేను చెప్పలే రెండు వేల పద్నాలుగులో రొట్టెల పండుగ నాలుగు లక్షలు వచ్చారు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాలకి ఇరవై లక్షల మంది వచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో దానికి కారణం ఏంటంటే అక్కడ ఏర్పాటు చేసిన నీటి వస్త కానీ టాయిలెట్స్ కానీ ఘాటు కానీ రోడ్లు కానీ ఫెసిలిటీసే చక్కగా అరేంజ్ చేసాం ఎవరు అరేంజ్ చేయాలి ఎవరికి అసలు ఆలోచన కూడా లేదు అంతకుముందు అక్కడ లారీలు క్లీన్ చేసుకునేవాడు తీసుకొచ్చి అక్కడే టాయిలెట్స్ అక్కడే యూరియన్ ఈ విధంగా అదేవిధంగా ఫిష్ మార్కెట్ కావచ్చు మటన్ మార్కెట్ కావచ్చు ఆ గుడ్డల షాపు కావచ్చు అదేవిధంగా అనేక కార్యక్రమాలు రోడ్లు ఎక్కడ ప్రతి దగ్గర రోడ్లు వేయటం జరిగింది ముస్లిం ఏరియా కానీ అదే నాన్ ముస్లిం ఏరియా కానీ ఈ విధంగా అనేక అనేక కార్యక్రమాలు యాక్చువల్గా ఆ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా చేశాం అయితే ఎక్కువ మంది పేదలు నిరుపేదలు ముస్లిం సోదరులు ఉన్నారు వాళ్ళని డెవలప్ చేయాలా ఎన్నోసార్లు నాకు అజీజ్గా చెప్పారు సార్ చాలామంది పేదలు ఉండాలని అయితే ఒకప్పుడు ఎక్కువ మంది మెకానిక్లు అలా ఉండేవాళ్ళు అయితే ఇప్పుడు చాలా దగ్గర చదువుకుంటున్నారు కూడా నిజంగా మనందరూ వాళ్ళందరిని అప్రిషియేట్ చేయాలి ఈ మధ్య నేను డోర్ టు డోర్ తిరిగినప్పుడు చాలా దగ్గర యాక్చువల్గా బీటెక్ చదివామని బీఎస్సీ చదివామని ఎంఎస్సీ చదివామని డెవలప్ అవుతున్నారు ప్రతి ఒక్కరికి ప్రతి తల్లికి నేను చెప్పేది ఏంటంటే మీ బిడ్డని చక్కగా చదివించండి ఆ చదివే మీ ఆస్తి అవుతుంది ఈరోజు నేను ఒక పేద కుటుంబంలో పెట్టి ఈ స్టేజ్కి వచ్చానంటే కేవలం చదవబట్టే చక్కగా చదివా డిగ్రీ మూడు సంవత్సరాలు విఆర్ కళాశాలలోని యూనివర్సిటీ ఫస్ట్ ఎంఎస్సి రెండు సంవత్సరాలు యూనివర్సిటీ ఫస్ట్ చదవబట్టే ఈరోజు యాక్చువల్గా నేను ఈ స్థితికి వచ్చాను అందువల్ల ప్రతి తల్లిని ప్రత్యేకంగా ప్రతి ముస్లిం తల్లిని నేను రిక్వెస్ట్ చేసేది మీ పిల్లల్ని చక్కగా చదివించండి వాళ్ళ భవిష్యత్తు ఉంటుంది నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం వస్తుంది అత్యధిక మెజార్టీ సీట్లతో నెక్స్ట్ వచ్చినప్పుడు నా టార్గెట్ నేను ప్రత్యేకంగా చేయబోయేది ఏంటంటే యువత యువత అడ్డదారులు పట్టకుండా ఉండాలంటే వాళ్ళకి భవిష్యత్తు ఉండాలి ఉద్యోగాలు కానీ వాళ్ళు సొంతగా వ్యాపారాలు చేసుకోవడం కానీ ఉండాలి దానికి వాళ్ళకి కావాల్సిన స్కిల్ డెవలప్మెంట్ కావాలి వాళ్ళ యొక్క స్కిల్ని పెంచాలి అది ఐటీ కావచ్చు లేదా నాన్ ఐటీ కావచ్చు దేంట్లో అయినాను దాని మీద ఎక్కువ శ్రద్ధ పెట్టి యువతని ముందుకు తీసుకుపోయేటట్టుగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ నా యొక్క శుభాకాంక్షలు విజయదుందుబికి నాంది నెల్లూరు రూరల్లో కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మ్రోగించిన డమరుక నాదం ప్రజల్లోకి ప్రజారథం ఏప్రిల్ నాలుగో తేదీ ఉదయం ఎనిమిది గంటలకు నీలగిరి సంఘం నుండి ప్రారంభం